కెనడా నుంచి కొంచెం ఏజ్డ్ పర్సన్, కొంచెం హెల్త్ బాగాలేదని అన్నారు. ఆవిడ అడిగిన ప్రశ్న ఏంటంటే, మరణం తర్వాత నాకేమవుతుంది అని అడిగారు. చాలా అద్భుతమైన ప్రశ్న ఇది. మరణం తర్వాత ఏమవుతుంది అంటే, మరణానంతర జీవితం అనేది ఉందా? ఫస్ట్ ఉంటే ఎలా ఉంటుంది? ఇది మన భూమి మీద చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే కాలానికి అతీతంగా వెళ్ళగలిగేది ధ్యానం మాత్రమే. మన మనసును తీసేస్తే మన కాలానికి అతీతంగా వెళ్తాము. అంటే ఆలోచన రహిత స్థితిని మనము కలిగి ఉంటే మనము కాలంలో నుంచి బయటకు వస్తాం. అయితే ఏంటంటే దీనికి కాలం అనేది దాని తర్వాత ఏముందని, కాలం తర్వాత ఏమేమి ఉన్నాయనేది మన శాస్త్రాల్లో అందరూ చెప్పారు. జీవితము నరకం అనేది ఒకటి ఉంది, స్వర్గం అనేది ఒకటి ఉంది. గరుడ పురాణం ప్రకారం శిక్షలు ఉంటాయి. ఆ తర్వాత మనకు ఉత్తమమైన లోకాల్లో వేస్తారు, లేదా ఎక్కువగా ఇది ఉంటే కష్టమైన లోకాల్లో వేస్తారు, చీకటి లోకాల్లో వేస్తారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ కథలా లేకపోతే సారాంశాలు అనేది పక్కన పెట్టేస్తే పరిపూర్ణంగా నమ్మవలసిన విషయం ఏంటంటే మరణానంతర జీవితం అనేది ఉంది. This is clear. ఆ జీవితము మన పూర్వీకులు, మన లోకాలు మనకు ఉన్నాయి, అవి కూడా క్లియర్. అయితే ఇక్కడ ఎవరు ఎక్కడ ఉంటారు, ఎక్కడికి పోతారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి పోవాలి, ఇది ఇక్కడ పెద్ద క్వశ్చన్. అయితే దీని గురించి కొన్ని రీసెర్చ్లు ఏం చెప్తున్నాయో చూద్దాం. రైమండ్ మోడీ గారు అని చెప్పి ఆయన లైఫ్ ఆఫ్టర్ డెత్ అనే ఒక గ్రంథం తయారు చేశాడు. అంటే హాస్పిటల్స్లో కోమాలకి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ ఆయన వెళ్ళిపోయి మళ్ళీ బతికిన వాళ్ళందరి మీద ఆయన రీసెర్చ్ పెట్టి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు క్వశ్చన్లు అన్నీ అడిగి వాళ్ళ గురించి తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే చాలా అద్భుతమైన విషయాలు బయటపడ్డాయి. దాదాపు ఎనిమిది వందల మంది మీద ఎనిమిది వందల తొంభై ఆరు మంది మీద స్టడీ చేశారు కేసు అవి. అంటే కోమాలోకి వెళ్ళిపోయి శరీరము మైండ్ మొత్తం డెడ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి బతికిన వాళ్ళందరినీ రీసెర్చ్ చేశాడనమాట అతను. తిరిగి బతికిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, వాళ్ళ అనుభవాలు ఏంటి అని చెప్పి ఆ తర్వాత చాలా రీసెర్చ్లు చేశాడు. వీళ్ళు అందరూ ఏం చెప్పారంటే ఒక్కటే చెప్తున్నారు అందరూ, చనిపోయిన తర్వాత మనం ఒక టన్నల్లోకి వెళ్తాము.